ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. సరికొత్త బిజినెస్ ఐడియా అన్నమాట. రేషన్ బియ్యంతో వీటిని మనం పెట్టుబడి లేని బిజినెస్ అన్నమాట. రేషన్ బియ్యంతో చేసే బిజినెస్ ఇది. మీరు రేషన్ బియ్యాన్ని పక్కన పెట్టారా? అయితే ఇప్పుడే తీసేయండి. రేషన్ బియ్యంతో ఇలాంటి మిక్చర్ ప్యాకెట్లు తయారు చేయండి. ఇలాంటి సీలింగ్ మిషన్ మీకు చెప్పాను కదా ముందే, ఇలాంటి సీలింగ్ మిషన్తో మనం ఈ మిక్చర్ తయారు చేసేసి ఇలా సీల్ చేసి షాప్లోకి వేసేసుకోవచ్చు. ఇది పెట్టుబడి లేని బిజినెస్ ఐడియా అన్నమాట. ఇలాంటి మనకు మురుకులు ఉంటాయి కదా, వీటి ఏ సైజు కావాలంటే అవి మనము ఒత్తేసుకొని వీటిని మనం ఇలా సీల్ చేసేసుకొని ప్యాకెట్ల రూపంలో మనము షాప్లోకి వేసేసుకోవచ్చు అనమాట. మనం ఇంటి దగ్గరనే ఉన్నాము, ఏ పని చేయలేము అనుకునే వాళ్ళకు ఇలాంటి సరికొత్త బిజినెస్ ఐడియా మీకు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంట్లోనే ఉండి లేడీస్ బయటికి వెళ్ళి పని చేయలేని వాళ్ళు ఇలాంటి ఇంట్లోనే కూర్చొని మనం రేషన్ బియ్యంతో ఇలాంటి మిక్చర్ ప్యాకెట్లను మనం తయారు చేసుకోవచ్చు అనమాట. వీటిని 100 గ్రామ్స్, 200 గ్రామ్స్, 300 గ్రామ్స్ అట్లా ప్యాకింగ్ చేసేసుకొని వీటిని మనం షాప్లోకి వేసేస్తే సరిపోతుంది. మనము వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇచ్చేసి వచ్చినామంటే వాళ్ళే మనకి ఎలాంటి మిక్చర్ కావాలి మనకు అనేది వాళ్ళే ఫోన్ చేస్తారు. అప్పుడు మనం ప్రిపరేషన్ చేసేసుకొని వాటికి షాప్లోకి వేసేసి వస్తే సరిపోతుంది. ఇలాంటి సరికొత్త బిజినెస్ ఐడియా ఇంకా మరికొన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈరోజు ఈ బిజినెస్ ఐడియా తీసుకొని వచ్చాను అనమాట. మనం రేషన్ బియ్యం ఆల్రెడీ మనకు వస్తూ ఉంటాయి కదా, వాటిని మనం వేస్ట్గా పెట్టేయకోకుండా వాటిని మనం బాగా శుభ్రంగా కడిగి ఆరవేసుకొని పిండి పట్టి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ బియ్యంతో మనం ఇలా చేసేసుకోవచ్చు. పెట్టుబడి లేని వ్యాపారం అన్నమాట ఇది. తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారం అన్నమాట ఈ వ్యాపారము. ఇలాంటి వ్యాపారం సీజనల్ అన్నమాట. ఇవి ఎక్కువగా తీసుకుంటుంటారు ఇలాంటి ప్యాకెట్లు అన్నమాట. మనకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్గా మనం ఒత్తేసుకొని, ఇవి స్టార్స్, ఇవి 3 స్టార్స్, ఇవి దెబ్బలు, ఇవి రౌండ్, ఇవి చిన్నవి, చిన్న మిక్చర్ పొట్లం వస్తాయి కదా ఇవి, ఇలాంటివి. అట్లా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మనం ఒత్తేసుకొని మురుకులు దీంట్లో ఇవి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్యాకింగ్ చేసుకొని మనం షాప్లోకి వేసినామంటే సరిపోతుంది. మనం ఎక్కడ వెళ్ళి పని చేయలేము, బయటికి వెళ్ళలేము అనే వాళ్ళకు ఈ సరికొత్త బిజినెస్ ఐడియా మీ ముందుకు తీసుకొని వచ్చాను. మీకు నచ్చిందా? నచ్చితే ఇంకా 10 మందికి ఉపయోగపడాలి అన్నట్లుగా మీరు 10 మందికి షేర్ చేయండి. అందులో ఒక్కరు అయినా మన బిజినెస్ ఐడియా నచ్చి వాళ్ళు కూడా చేసేసుకుంటే మనకు కూడా ఉంటుంది కదా సాటిస్ఫాక్షను, వాళ్ళు కూడా బిజినెస్ చేసుకుంటారు. అందువల్ల మీరు నచ్చితే ఈ video like and share and subscribe చేయండి. వీలైనంత వరకు ఒక 10 మందికి షేర్ చేయండి. వాళ్ళు ఎవరో ఒకరు ఈ బిజినెస్ ఐడియా నచ్చిందనుకో మరికొన్ని బిజినెస్ ఐడియాలు మీ ముందుకు తీసుకొని వచ్చాను.
ఈరోజు ఈ బిజినెస్ తీసుకొని వచ్చానన్నమాట. ఒక్కరికి ఉపయోగపడిన ఈ ఐడియా వల్ల ఎంతో సంతోషం మాకు కలుగుతుంది. ఇలాంటి సీలింగ్ మిషన్ ఉంటే సరిపోతుందండి మన దగ్గర. ఇలాంటి ప్యాక్ మనం కవర్స్ తెచ్చుకున్నామంటే షాప్ నుంచి వీటిలో 100 గ్రామ్స్, 200 గ్రామ్స్ అట్లా వేసేసి సీల్ చేసేసుకొని మనము ఇట్లా షాపులకు ఎన్ని ప్యాకెట్స్ కావాలి అనేసి మనము ఆర్డరు తెచ్చేసుకుంటే సరిపోతుంది. మనం ఫోన్ నెంబర్ ఇస్తాం కదా, వాళ్ళు ఫోన్ చేస్తారు, ఫలాని మోడల్ కావాలి మాకు, అలాంటివి తీసుకొని రండి అని చెప్తారనమాట. అవి మనం తీసుకొని పోయి ఇచ్చేస్తే సరిపోతుంది. అదే బిజినెస్ అనమాట. ఈ విధంగా మనం బిజినెస్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న ప్యాకెట్లు ఇప్పుడు 100 చేసాం కదా, ఇవి ఎక్కువ సేల్ అవుతున్నాయి అనుకో 200 చేద్దాం, మళ్ళీ 300, అట్లా మనకు సేల్స్ని పట్టించి మనం ఎక్కువ చేసేసుకుంటే సరిపోతుంది. షాపులు మనకు ఆర్డర్ ఇస్తూ ఉంటారు, మనం నంబర్ ఇచ్చేసి వచ్చినామంటే సరే ఇట్లా హోల్సేల్ షాపులకు వేసేసుకుంటే సరిపోతుంది. ఇది రేషన్ బియ్యం మనకు ఆల్రెడీ ఉంటాయి కదా ఇంట్లో పక్కన, మనం పక్కన పెట్టేయకుండా ఇలాంటి ఐడియాస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో చూసి ఒక్కరికి ఉపయోగపడినా చాలు, సంతోషం. సరే అండి, ఇలాంటి బిజినెస్ ఐడియాలు మరికొన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈ ఐడియా నచ్చితే like and share and subscribe చేయండి, కామెంట్ చేయండి. సరే అయితే ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.